హాయ్ హలో, మన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు రాష్ట్రంలోని పెన్షన్దారులకు శుభవార్త తెలిపారు.
ఈ హాస్పిటల్లో ఇంతకు ముందు మా నాన్న క్యాన్సర్ ముఖం తెలిసింది.
అది ఏమిటి అంటే, రాష్ట్ర ముఖ్యమంత్రిగా పదవీ బాధ్యతలు చేపట్టిన వెంటనే రాష్ట్రంలోని వికలాంగులు, వితంతువులు,
మీ నాన్న చచ్చిపోయాడా ఏంటి? అంటే ఆశ్రమం ఉంది కదా, అక్కడ చూసుకుంటారు.
వృద్ధాప్యులు తదితరులకు పెన్షన్ తీసుకుంటున్న వారికి అందరికీ కూడా ఒక శుభవార్తను తెలిపారు. ఇప్పుడు తీసుకుంటున్న పెన్షన్ మొత్తాన్ని
మా నాన్నకి చెప్పిందే నీకు చెప్తున్నాను.
రాష్ట్ర ప్రభుత్వం పెంచింది. దానికి సంబంధించి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఈ నెల పదమూడవ తేదీ ఉత్తర్వులను జారీ చేశారు.
ఒకవేళ నీకు క్యాన్సర్ లాంటివి వచ్చినా కూడా మా బాబుని జాగ్రత్తగా ఇంటికి పంపాలి.
ముఖ్యంగా వీటిలో విడుదల చేసిన జీవోను మనం పరిశీలిస్తే, ఈ నెల పదమూడవ తేదీ రాష్ట్ర పంచాయతీరాజ్ గ్రామీణ అభివృద్ధి శాఖ ప్రభుత్వ ఉత్తర్వులను జారీ చేసింది. G O number M S number forty three.
వస్తుంది. ఎప్పుడు చేశారు మీరు?
దీంట్లో మనం పరిశీలిస్తే కనుక ఇక్కడ చూసుకుంటే ఒక టేబుల్ అనేది ఇచ్చారు.
ఐదు దీనికి వీడే ఇందులో ఉంది కదా, ఇంకా ఎక్కువ లేదు.
ఇక్కడ వచ్చేసి
టార్గెట్ ఫినిష్ చేసిన తర్వాత వీడు
మూడు వేల రూపాయల నుండి నాలుగు వేల రూపాయలకు పెన్షన్ని పెంచడం జరిగింది.
ఏంటి?
వృద్ధులు, వితంతువులు, చేనేత కార్మికులు, చేపలు పట్టేవారు, ఒంటరి మహిళలు తదితరులు పదకొండు రకాల వారికి మూడు వేల రూపాయల నుండి నాలుగు వేల రూపాయలను పెన్షన్ను పెంచారు.
మరి నాన్నని ట్రీట్మెంట్ కోసం చెన్నై తీసుకువెళ్దామని రిక్వెస్ట్ చేయించాను. కానీ ఈ స్టేజ్లో క్యూర్ చేయడం కష్టమని చెప్పారు.
అలాగే
నిన్న తీసిన రక్తం.
దివ్యాంగులకు వస్తే మూడు వేల రూపాయల నుండి ఆరు వేల రూపాయలకు పెంచడం జరిగింది. ఇక్కడ మనం చూసుకుంటే ఇంకా పూర్తి స్థాయిలో వికలాంగత్వం కలిగిన వారికి పదహైదు వేల రూపాయలకు పెన్షన్ని పెంచారు.
నువ్వు చెన్నై కూడా.
ఇక్కడ చూస్తే పెరాలసిస్, అలాగే తీవ్ర కండరాలకు సంబంధించిన వారికి ఐదు వేల రూపాయల నుండి పదహైదు వేల రూపాయల వరకు పెంచారు. మరలా నెక్స్ట్ క్రానిక్ డిసీజెస్, దీర్ఘకాలిక వ్యాధులు, కిడ్నీ సంబంధిత తలసేమియా వ్యాధిగ్రస్తులకు కూడా
నీకు
ఐదు వేల రూపాయల నుండి పదివేల రూపాయల వరకు పెన్షన్ని పెంచడం జరిగింది.
నాకంటే మంచివాడు.
మనం
నువ్వు వాడికి
సరాసరిగా చూస్తే ఇరవై ఎనిమిది రకాల పెన్షన్లను రాష్ట్ర ప్రభుత్వం పంపిణీ చేస్తున్నది. ఇక్కడ వీరికి అందరికీ కూడా జూలై ఒకటవ తేదీన పెంచిన పెన్షన్ డబ్బులను రాష్ట్ర ప్రభుత్వం అందజేయనున్నది. అలాగే గడిచిన ఏప్రిల్, మే, జూన్ నెలలకు సంబంధించి పెరిగిన పెన్షన్ను కూడా కలిపి ఇస్తున్నది. ఉదాహరణకు వికలాంగులు వారికి మూడు వేల రూపాయలు ఇస్తున్నారు. అలాంటిది పెరిగిన మూడు వేల రూపాయలు కూడా కలిపి గత మూడు నెలలకు అదనంగా ఇవ్వడం జరుగుతుంది. వృద్ధులకు మూడు వేల రూపాయలు ఉన్న పెన్షన్ నాలుగు వేలు చేయడంతో వారికి గడిచిన మూడు నెలలకు పెరిగిన పెన్షన్ అనగా వెయ్యి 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 కలిపితే మూడు వేల రూపాయలు, జూలై నెలలో రావాల్సిన నాలుగు వేలు కలిపి మొత్తంగా ఏడు వేల రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం అందనున్నది. దీంతో రాష్ట్రంలోని పెన్షన్దారులకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు శుభవార్త తెలిపారు. Thank you అండి.